దానికి ఆద్యులు పతంజలి మహర్షి. ఇదమిద్దంగా ఇన్ని సంవత్సరాలని చెప్పలేమండి. దాదాపు 5000 సంవత్సరాలకు పూర్వమే మన దేశంలో పతంజలి మహర్షి రచించబడినటువంటి యోగ శాస్త్రాన్ని అన్ని దేశాల్లో కూడా, అంటే మిగిలిన అన్ని దేశాలకి మన దేశం నుండే వెళ్ళిందన్నమాట. అన్ని దేశాలకు వ్యాపించినటువంటి అద్భుతమైన విద్య ఈ యోగ విద్య అని మాత్రం చెప్పవచ్చు. యోగ చిత్తవృత్తి నిరోధ అంటే మన మనస్సులో ఉండేటువంటి అనేక రకాలైనటువంటి మానసిక రుగ్మతలను పోగొట్టేది యోగము అని పతంజలి మహర్షి మొట్టమొదటి సూత్రంగా కూడా చెప్పారు. అందుకే యోగ చిత్తవృత్తి నిరోధ అని అన్నారన్నమాట.
పురస్కరించుకొని మరి యోగాంధ్ర కార్యక్రమంతో నెల రోజుల పొడుగుతా మే 21 నుంచి జూన్ 21 దాకా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎన్నో కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నాం. ఈ కార్యక్రమాల్లో భాగంగా డెస్టినేషన్ పాయింట్, టూరిస్ట్ పాయింట్లో యోగా అనే థీమ్ తోటి ఈ రోజు మనం మంగళగిరికే కిరీటమయమైన ఎకో పార్క్ లో ఈ యొక్క యోగాని కండక్ట్ చేసుకుంటున్నాం. మరి ఈ సందర్భంగా విచ్చేసిన మన జిల్లా కలెక్టర్ గారు, మరి డిస్ట్రిక్ట్ మ్యాజిస్ట్రేట్ అయిన నాగలక్ష్మి మేడం గారికి, అదే విధంగా సబ్ కలెక్టర్ మేడం గారికి, డిఎఫ్ఓ గారికి అందరికీ స్వాగతం చెప్తున్నా. మరి ఈ సందర్భంగా ఒక రెండు మాటల్ని యోగా సందర్భంగా మాట్లాడాల్సిందిగా.
యోగాంధ్ర అనే కార్యక్రమంలో భాగస్వామ్యం అయ్యి దాదాపు గత 20 రోజుల నుంచి కూడా వివిధ కార్యక్రమాలు చేస్తున్నాము. ఇట్లా స్పెసిఫిక్గా location based, theme based activities కాకుండా రెగ్యులర్గా కూడా మనం ప్రతి సచివాలయం లెవెల్లో కూడా ఒక 9 ట్రైనర్స్ని ఐడెంటిఫై చేసి, మనం ఐడెంటిఫై చేసిన మాస్టర్ ట్రైనర్స్ ద్వారా వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చుకొని, సబ్సిక్వెంట్లీ అక్కడ ఒక్కొక్క మాస్టర్ ట్రైనర్ వాళ్ళ సచివాలయం లెవెల్లో కూడా ఇంకా అక్కడ ఉన్న ప్రజల్ని కూడా యోగా నేర్పించేలాగా, అది కూడా ఒక్కొక్కరికి మినిమం 3 క్లాసెస్ నేర్పించేలాగా మనం ఈ ఉద్యమం అనేది ముందుకు తీసుకెళ్తున్నాము. సో ఇది అందరూ కూడా ఈ రోజు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, యోగా అనేది ఒక లైఫ్ స్టైల్. సో మనము ఇవాళ ఉన్న మనం అందరం కూడా బిజీ లైఫ్స్లో, వర్క్లో, స్కూల్ షెడ్యూల్స్లో మనకని ఒక కొంచెం టైం కేటాయిస్తూ ఎస్పెషల్లీ ఫిజికల్ హెల్త్ కానీ మెంటల్ హెల్త్ కానీ రెండింటిని మెయింటైన్ చేయడానికి ఒక టైం కేటాయించాలి అనే ఉద్దేశంతో, అనే ఒక అవేర్నెస్ తీసుకొని రావాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేస్తున్నాము. ఇవాళ ఇక్కడ ఈ ఈకో పార్క్లో ఇంతమంది ఈ దీనికోసం గ్యాదర్ అవ్వడం చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. మన జిల్లాలో ఇంకా కూడా ఉన్న 10 రోజుల్లో మనం ఇట్లాగే గుంటూరులో వేరే ఎన్టీఆర్ మానసరోవర్ పార్క్లోను, తర్వాత మనం ఇంకా కూడా యూనివర్సిటీ స్టూడెంట్స్ అందరితో నాగార్జున యూనివర్సిటీలోను ఇక్కడ ఇంకా కూడా 1 or 2 big programmes చేయబోతున్నాము. అండ్ యోగా డే రోజు దాదాపు జిల్లాలో 5000 లొకేషన్స్లో మనం యోగా అనేది చేయడానికి అందరినీ కూడా ఇన్వైట్ చేస్తున్నాము. సో అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఈ లైఫ్ స్టైల్ని ఇంటర్నలైజ్ చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
Thank you madam. ఇప్పుడు అందరూ
రిపీట్ చేయడానికి ట్రై చేయండి.
సంగచ్చత్వం సంవదనతా
సంవో మనాంసి జానతాం.
దేవా భాగం యదా పూర్వే
దేవా భాగం యదా పూర్వే
సంజానానాం ఉపాసతే
సంజానానా ఉపాసతే
సంజానానా ఉపాసతే
సంజానానా ఉపాసతే.
సంజానానా ఉపాసతే.
ట్రై చేయండి. ఒక సెకండ్ ఉండండి. శ్వాస తీసుకుంటూ వెనక్కి, శ్వాస తీసుకుంటూ వెనక్కి, వెనక్కి వంచండి. ఎంత మీరు వంచగలిగితే అంత మాత్రమే వంచండి. ఒక సెకండ్ ఉండండి. శ్వాస వదులుతూ ముందుకి, నిదానంగా ప్రశాంతమైన వదనంతో చేయాలి. మళ్ళీ శ్వాస తీసుకుంటూ వెనక్కి, ఒక సెకండ్ ఉండండి. వదులుతూ ముందుకి, మళ్ళా తీసుకుంటూ వెనక్కి, వదులుతూ తిన్నగా నిటారుగా centre. Okay, next is side bending. ఇది కూడా శ్వాస నిండుగా తీసుకోండి.
వదులుతూ తల కుడి వైపుకి వంచాలి. ఎంత మీరు వంచగలిగితే అంత మాత్రమే వంచాలి. భుజం లేపకూడదు, తల మాత్రమే వంచాలి, తల మాత్రమే వంచాలి. మరలా శ్వాస తీసుకుంటూ తిన్నగా సెంటర్కి రండి. వదులుతూ ఎడమ వైపుకి స్లోగా చేయండి. బాడీ కదలకూడదండి, దయచేసి బాడీ కదలకూడదు, తల మాత్రమే. మళ్ళీ శ్వాస తీసుకుంటూ సెంటర్కి, వదులుతూ కుడి వైపుకి, తీసుకుంటూ సెంటర్కి. Now twisting. శ్వాస నిండుగా తీసుకోండి. శ్వాస వదులుతూ కుడివైపుకి తీసుకుంటూ సెంటర్కి, వదులుతూ కుడివైపుకి, తీసుకుంటూ సెంటర్కి, వదులుతూ ఎడమ వైపుకి, తీసుకుంటూ సెంటర్కి. Next is rotation. అప్పుడు శ్వాస తీసుకోవాలి, ముందుకు వాల్చినప్పుడు వదిలేయాలి. స్లోగా చేయండి. మీ మనసు శ్వాస మీద మరియు మీ మెడ కండరాల మీద ఉండాలి, మూమెంట్ మీద. చేద్దాం anti clock wise. Anti clock wise వెనక్కి వంచినప్పుడు తీసుకోవాలి, ముందుకు వంచినప్పుడు వదలాలి. ఒక 3 పర్యాయములు చేసి ఆపుదాం. Very good for neck problem. చేతులు కింద దించండి. నెక్స్ట్ ఇంకొకసారి శ్వాస తీసుకుంటూ పైకి, వదులుతూ కిందకి. స్ట్రైట్గా ఉండాలి. ఎల్బోస్, మోచేతులు వంచొద్దు. ఇంకొకసారి మోచేతులు వంచొద్దు, అరచేతులు బయట వైపు ఉండాలి. వదులుతూ కిందకి. నెక్స్ట్ అరచేతులు పైకి తిప్పండి ఆకాశం వైపుకి. రెండు చేతులు, రెండు చేతులు. ఓకే, వేళ్లతో భుజాలు టచ్ చేయండి. మోచేతులు ముందుకు తీసుకురండి. ఇప్పుడు పైనుంచి వెనక్కి అన్ని వైపులకి పూర్తిగా మీరు ఎంత తిప్పగలిగితే అంత తిప్పండి. పైకి లేపినప్పుడు చేతులు తలకి తగులుతాయి, వెనక్కి లేపినప్పుడు రెండు షోల్డర్ బ్లేడ్స్ టచ్ అవుతాయి, కిందకు వచ్చినప్పుడు శరీరానికి టచ్ అవుతాయి. ఓకే, ఎంత రొటేట్ చేయగలిగితే అంత రొటేట్ చేయండి. పైకి అనేటప్పుడు తీసుకోవాలి, కిందకి అన్నప్పుడు వదిలేయాలి. మళ్ళీ రివర్స్, వెనక నుంచి ముందుకి, వెనక నుంచి ముందుకు 3 పర్యాయములు. ట్విస్ట్ అయినప్పుడు ఎడమ చెయ్యి వచ్చి కుడి భుజాన్ని టచ్ అవుతుంది. ఓకే, మళ్ళీ శ్వాస తీసుకుంటూ సెంటర్ తిరగండి, తీసుకుంటూ సెంటర్ రండి, వదులుతూ ఎడమ వైపుకి, తీసుకుంటూ సెంటర్కి, వదులుతూ కుడివైపుకి, తీసుకుంటూ సెంటర్కి, వదులుతూ ఎడమవైపుకి, తీసుకుంటూ సెంటర్కి. చాలు, చేతులు దించండి. మోకాలు టచ్ చేయగలిగితే మోకాలు చేయండి. ఈ కిందకి వస్తే కిందకి, ఎక్కడి వరకు చేయగలిగితే అంతవరకు చేయండి, ఫోర్స్ చేయొద్దు దయచేసి. లేపండి, శ్వాస వదులుతూ కుడివైపుకి నెమ్మదిగా బెండ్ అవ్వండి. మోకాలు వంచకుండా మీరు ఎంతవరకు బెండ్ అయితే అంతే బెండ్ అవ్వండి. పైన చేయి స్ట్రైట్ గా ఉంటుంది కదా, దాన్ని చూడాలి. పైన చేతిని వేళ్ళని చూడాలి. ఆ చేతులు స్ట్రైట్ గా ఉండాలి. ఆ చేతి వేళ్ళని చూడండి, ఆ చేతి వేళ్ళని చూడండి. శ్వాస తీసుకుంటూ పైకి రండి. అలాగే ఎడమవైపుకి మీరు ఎంత బెండ్ అవ్వగలిగితే అంతే, మోకాలు వంచకుండా ఎంత బెండ్ అయితే అంత బెండ్ అవ్వండి. పైన వేళ్ళని చూడండి, తల తిప్పి పైన వేళ్ళని చూడండి. Okay, good. Up. శ్వాస తీసుకుంటూ పైకి, వదులుతూ చేతులు దించండి. తీసుకున్నప్పుడు ఈ ప్రకృతి నుంచి ఒక పాజిటివ్ ఎనర్జీ, మంచి ఆక్సిజన్ మన శరీరంలోని ప్రతి కణానికి వెళ్తున్నట్టుగా ఫీల్ అవ్వండి. అలాగే శ్వాస వదిలినప్పుడు మనలో ఉన్న టాక్సిన్స్ అండ్ నెగిటివ్ ఎనర్జీ బయటకు వచ్చినట్టు ఫీల్ అవ్వండి. శ్వాస నిండుగా తీసుకోండి, పూర్తిగా వదలండి. పూర్తిగా రిలాక్స్ అవుతున్నట్టు గమనించండి. ఒక 3 పర్యాయములు శ్వాస నిండుగా తీసుకొని పూర్తిగా వదలండి. ఇది very good for especially normal delivery అవడానికి ఇది చక్కగా ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్క పిల్లలు చేస్తే చాలా మంచిది. అలాగే సామర్థ్యం పెరుగుతుంది, Flexibility of hip and knee improve అవుతుంది. ఓకే, కాలు చాపండి, దండాసనంలోకి రండి. వేళ్ళు కలిసి ఉండాలి, దాని మీద కూర్చోవాలి. ట్రై చేయండి. బీ స్ట్రైట్, నిటారుగా ఉండండి. చేతులు తొడల మీద పెట్టుకోండి, మోకాళ్ళ దగ్గర. స్ట్రైట్గా కూర్చొని కళ్ళు మూసుకొని దీర్ఘమైన శ్వాస నిండుగా తీసుకుని పూర్తిగా వదలండి. ఓకే, ఇదే మోకాళ్ళ మీద పైకి నిలబడండి. అదే పొజిషన్లో మోకాళ్ళ మీద పైకి నిలబడండి. అర్ధోష్ట్రాసన్, ఇది కూడా కళ్ళు తిరిగే సమస్య ఉన్న వాళ్ళు చేయొద్దు, మిగతా వాళ్ళు చేయొచ్చు. స్ట్రెచ్ చేసి ఎంతవరకు మీరు బెండ్ అవ్వగలిగితే శ్వాస వదులుతూ అంత బెండ్ అవ్వండి. తల వెన్ను ఎంత మాత్రం బెండ్ అవ్వగలిగితే అంత మాత్రమే బెండ్ అవ్వండి. Normal breathing in final position.
ఇప్పుడు శ్వాస తీసుకుంటూ పైకి రండి, చేతులు దించండి, వజ్రాసనం పైకి రండి. ఇప్పుడు అదే ఎడమ చెయ్యి కుడి భుజం మీద పెట్టుకోవాలి, కుడి చెయ్యి ఎడమ భుజం మీద పెట్టుకోవాలి. ఆపోజిట్ హ్యాండ్. తల నిటారుగా ఉంచండి, తల నిటారుగా ఉంచండి. శ్వాస తీసుకుంటూ వదులుతూ ఉండండి. కళ్ళు మూసుకోండి. So good for diaphragmatic breathing and భుజం నొప్పులు రాకుండా ఉండడానికి కూడా చక్కగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు చేతులు శ్వాస తీసుకుంటూ పైకి లేపండి, దించండి, దండాసనంలోకి రండి. కాళ్ళు రెండు దగ్గర జరపండి, పాదాలు స్ట్రెచ్ చేయండి, గడ్డ వాంచండి. అరచేతులు రెండు ఛాతికి ఇరువైపులా, ఛాతికి ఇరువైపులా అరచేతులు ఉంచుకోండి, ఛాతికి ఇరువైపులా ఉంచుకోండి, కింద పెట్టండి, అరచేతులు కింద పెట్టండి, ఛాతికి ఇరువైపులా. రెండు మోచేతులు శరీరానికి టచ్ అయి ఉండాలి, రెండు మోచేతులు శరీరానికి టచ్ అయి ఉండాలి. ఓకే, కాళ్ళు రెండు దగ్గరికి ఉంచాలి. ఇప్పుడు శ్వాస తీసుకుంటూ నెమ్మదిగా తల పైకి లేపండి, ఛాతి పొట్ట బొడ్డు వరకు లేగండి, బొడ్డు వరకు మాత్రమే లేగాలి, బొడ్డు వరకు మాత్రమే లేగాలి. చేతులు బాడీ టచ్ అయి ఉండాలి దయచేసి. Next is Setu Bandhasan, very good posture for back pain and pelvic problems. And only నడుము మాత్రమే శ్వాస తీసుకుంటూ పైకి లేవాలి. పాదాలు రైజ్ చేయకూడదు, పాదాలు పూర్తిగా కిందే ఆని ఉండాలి. Normal breathing in final position. ఈ పొజిషన్లో నార్మల్గా తీసుకుంటూ వదులుతూ ఉండండి. వదులుతూ కిందకి రండి, కాళ్ళు చాపండి. It's very good for back pain. నడుము స్ట్రెంథనింగ్కి బాగా ఉపయోగపడుతుంది. కళ్ళు మూసుకొని ప్రశాంతంగా చేయండి. It is very good for respiratory problems like asthma, sinusitis, cold, cough. Body కదలకూడదు, ఓన్లీ పొట్ట మాత్రమే కదలాలి. పొట్ట పూర్తిగా వదలండి. ఇంకొక పర్యాయం శ్వాస నిండుగా తీసుకోండి, పూర్తిగా వదలండి. ఇంకొకసారి చేద్దాం, ఇంకో రౌండ్. శ్వాస వదులుతూ పొట్ట లోపలికి అనాలి. ఓన్లీ పొట్ట మాత్రమే కదలాలి, ఛాతీ కదలకూడదు. పొట్ట మాత్రమే. మీ మనస్సుని కళ్ళు మూసుకొని ఆ పొట్ట మీద అనగలిగితే అన్నిసార్లు చేయండి.
చాలు. శ్వాస నిండుగా తీసుకుని పూర్తిగా వదలండి. శ్వాస నిండుగా తీసుకుని పూర్తిగా వదలండి. భ్రామరి అంటే తుమ్మెద శంకారం. ముందుగా మనం శ్వాస ముక్కు ద్వారా తీసుకుని ముక్కు ద్వారా వదలాలి, కానీ వదిలేటప్పుడు సౌండ్ చేయాలి. త్రోట్ కన్స్ట్రిక్ట్ చేసి అనే సౌండ్ చేస్తూ దాని ముద్రలో చేద్దాం. షణ్ముఖి ముద్ర అంటే ఈ బొట్టన వేలుతోటి చెవు మూయాలి, కళ్ళు మూసి చూపుడు వేలు కంటి మీద పెట్టాలి, కళ్ళు మూసి మధ్య వేలు ముక్కుకి ఇరువైపులా, ఉంగరం వేలు పై పెదం పైన, చిటికిన వేలు కింద పెదం కింద ఉండేలా, భుజాలు సమాంతరంగా, చేతులు భుజాలకు సమాంతరంగా ఉండాలి. శ్వాస సాధారణంగా తీసుకోండి. శ్వాస వదులుతూ ఇందాకట్లాగా శబ్దం చేయండి. శ్వాస వదులుతూ ఇందాకట్లాగా శబ్దం చేయండి.
మంగళగిరి వాకర్స్ అసోసియేషన్ మరియు వాకర్స్ వారి ఆధ్వర్యంలో ఈరోజు మంగళగిరి మున్సిపాలిటీ, తాడేపల్లి మున్సిపాలిటీ వారు కలిపి ఈ యోగా కార్యక్రమం ఎకో పార్కులో ప్రారంభించారు. ఈ యోగా కార్యక్రమానికి వచ్చిన సోదర సోదరీమణులందరికీ ముందుగా ధన్యవాదాలు. ఈ యోగా కార్యక్రమాన్ని మన గుంటూరు జిల్లా కలెక్టర్ గారు మరియు మున్సిపల్ సిబ్బందికి అందరికీ ధన్యవాదాలు. అట్లానే ప్రతి వాళ్ళు కూడా ఆరోగ్యంగా ఉండాలి అంటే యోగా తప్పనిసరిగా చేయాలి. యోగా అలవాటు చేసుకున్నందువల్ల మంచి జరుగుతుంది. ఇట్లాంటి కార్యక్రమాలు కూడా చిన్ననాటి నుంచి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తే ఎంతో బాగుండేది. కానీ ఈ మధ్య కాలంలో ఏదో గతంలో యోగా అనేది ఉన్నది, కానీ పబ్లిక్కి బాగా బాగా ఎక్కువగా యోగా చేయాలి అనే ప్రచారం ఈ మధ్య కాలంలో మోడీ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. రేపు జరగబోయే వైజాగ్లో 21/6/2025 వైజాగ్లో జరుగుతుంది యోగా కార్యక్రమం. ఆ కార్యక్రమం కూడా పూర్తిగా సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాం. అట్లానే ఇక్కడున్న ఎకో పార్కులో వాకర్స్ అసోసియేషన్ వాళ్ళు ఏర్పాటు చేశారు ఈరోజు టిఫిన్ కార్యక్రమం. ఎకో పార్క్ వారందరికీ, టిఫిన్ చేసిన వాళ్ళ సోదరులకి, సోదరీమణులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.